Hello friends, welcome to Crime Watch with Harshavardhan. చాలామంది ఇంటర్నెట్లో online గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఇంటర్నెట్లో ఎన్నో ఆన్లైన్ గేమ్స్ ఉన్నాయి. కొన్ని ఆన్లైన్ గేమ్స్లో ఒక పక్క గేమ్ ఆడుతూ మరో పక్క మెసేజ్లు చేసుకోవచ్చు, పిక్చర్స్ కూడా పోస్ట్ చేసుకోవచ్చు. ఈ ఆన్లైన్ గేమ్ని హైదరాబాద్లో కూర్చుని అమెరికా వాడితో ఆడొచ్చు, ఆస్ట్రేలియా వాడితో ఆడొచ్చు. ఇలా ప్రపంచంలోని ఏ దేశస్థుడైనా సరే తమ ఇంట్లో కూర్చుని మరో దేశస్థుడితో ఈ గేమ్ను ఆడుకోవచ్చు. కొంతమంది ఒరిజినల్ పేరుతో ఆడుతుంటారు, కొంతమంది నిక్ నేమ్ పెట్టుకుని ఆడుతుంటారు. ఎవరు ఆడ ఎవరు మగ అన్నది గుర్తించడం కూడా ఒక్కొక్కసారి కష్టమే. ఇలాంటి ఆన్లైన్ గేమ్స్లో పర్ఫెక్ట్ వరల్డ్ వైడ్ అన్న ఆన్లైన్ గేమ్ ఒకటి. జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ పర్ఫెక్ట్ వరల్డ్ వైడ్ అన్న ఆన్లైన్ గేమ్ని పన్నెండు మంది యూజర్స్ ఆడుతున్నారు. ఈ పన్నెండు మందిలో మెహనాజ్ అన్న యూజర్ ఒకడు. మెహనాజ్ ఈ గేమ్ను ఆడుతూ ఆడుతూ ఒక మెసేజ్ పోస్ట్ చేశాడు, I'm going to kill my family అని. ఈ మెసేజ్ చూసిన మిగతా యూజర్స్ పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే మెహనాజ్ అంతకుముందు ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్లు ఎన్నోసార్లు చేశాడు కాబట్టి ఇలాగే చేస్తున్నాడని పెద్దగా పట్టించుకోలేదు. గంట పోయిన తర్వాత మెహనాజ్ ఒక మహిళ ఫోటోని పోస్ట్ చేశాడు. ఆ మహిళ మొహమంతా రక్తసిక్తమైపోయింది, చనిపోయింది. ఆ తర్వాత ఒక మెసేజ్ పెట్టాడు, this is my mom అని. మిగతా యూజర్స్ ఇది చూసి ఏంటి ఇలాంటి ప్రాక్టికల్ జోక్ చేస్తున్నాడు, సర్లే వీడు ఇంతే అని చెప్పి పెద్దగా పట్టించుకోలేదు. గంట అయిపోయిన తర్వాత మెహనాజ్ మళ్ళీ మరో మహిళ ఫోటోని పోస్ట్ చేశాడు. ఆ మహిళ మొహం కూడా రక్తసిక్తమైపోయింది, చనిపోయింది. ఆ తర్వాత ఒక మెసేజ్ పెట్టాడు, this is my grandmother అని. మిగతా యూజర్స్ కొద్దిగా అలర్ట్ అయ్యారు. ఫస్ట్ ఏమో I'm going to kill my family అన్నాడు. ఆ తర్వాత ఒక మహిళ ఫోటో పోస్ట్ చేశాడు, this is my mom అన్నాడు. ఆ తర్వాత మహిళ మరో మరో మహిళ photo, this is my grandmother అన్నాడు. ఏంటి వీడు నిజంగానే ఈ విధంగా చేశాడా? తన తల్లిని తన గ్రాండ్ మదర్ని చంపేశాడా, లేకపోతే ఏమైనా జోక్ చేస్తున్నాడా అన్న అనుమానం మిగతా యూజర్స్ కొద్దిగా కలిగింది. అలా అనుమానం కలిగిన యూజర్స్లో జూనియర్ అన్న ఒక పేరున్న యూజర్స్ కూడా కలిగింది. దాంతో జూనియర్ మిగతా యూజర్స్కి మెసేజ్ పెట్టాడు, అరే వీడు ఇలా మహిళ ఫోటోలు పెట్టాడు, తన తల్లిది తన నానమ్మది అంటున్నాడు, నిజంగానే అలాంటి ఫోటోలు పెట్టాడా లేకపోతే ఏమన్నా మార్ఫుడు ఫ్యాబ్రికేటెడ్ ఏమైనా చేసి పెట్టాడో నువ్వు కనుక్కో, ఎందుకంటే నువ్వు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నావు, నీకు అనుభవం ఉంది అని చెప్పాడు. ఇక్కడ మిగతా యూజర్స్ కొంతమంది సైబర్ దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు, కొంతమంది ఫోరెన్సిక్ దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అలా ఎవరి ఫీల్డ్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ వాళ్ళు ఆడుతున్నారు. ఎప్పుడైతే జూనియర్ ఆ మెసేజ్ పెట్టాడో మిగతా యూజర్ ఆ ఫోటోల్ని జూమ్ చేసి చూసి అది ఫ్యాబ్రికేటెడ్ కాదు, మార్ఫుడ్ ఫోటోలు కాదు, ఒరిజినల్వే అన్న సంగతి గుర్తించి జూనియర్కి మెసేజ్ పెట్టాడు. నేను చూశాను, అవి ఫ్యాబ్రికేటెడ్ ఫాల్స్ ఫోటోలు కావు, అవి ఒరిజినల్వే అని చెప్పేసరికి ఇక్కడ జూనియర్ ఒక పక్క కంగారు పడ్డాడు, భయపడ్డాడు. అంటే మెహనాజ్ అన్నవాడు నిజంగానే తన తల్లిని తన నానమ్మని చంపేశాడు. ఇప్పుడు ఎలా వీడిని కనుక్కోవడం ఎలా? ఎందుకంటే ఆన్లైన్ గేమ్స్లో చాలామంది నిక్ నేమ్స్తో ఆడుతూ ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉండవు, కాంటాక్ట్ నెంబర్ ఉండదు, అడ్రస్ ఉండదు. ఎలా ఏంటి పట్టుకోవాలని ఆలోచించి ఆలోచించి ఐపీ అడ్రస్ ద్వారా వాడు ఏ దేశస్థుడు, ఎక్కడి నుంచి ఆడుతున్నాడో అన్న వివరాలు కనుక్కోవచ్చని మొత్తానికి ఐపీ అడ్రస్ కనుక్కున్నారు. ఆ ఐపీ అడ్రస్ కెనడా దేశంలోని టొరంటో దగ్గరదని తేలింది. ఫోన్ నంబర్ కూడా దొరికింది. దాంతో జూనియర్ ఇమీడియట్గా ఆ నంబర్కి కాల్ చేశాడు. కాల్ చేసి ఇది మెహనాజ్ ఐడి అయినా అని అడిగితే కాదు, ఇది ఒక ఇంటర్నెట్ ప్రొవైడర్ సర్వీస్ సెంటర్ అని చెప్పారు. మరి మెహనాజ్ ఎలా కనుక్కోవాలి, అతనిది ఇంటి అడ్రస్, అతని ఫోన్ నంబర్ ఏ విధంగా కనుక్కోవాలంటే వాళ్ళు తమకేమీ తెలియదని చెప్పారు. ఇక్కడ గేమ్ ఆడుతున్నారు. మరోపక్క ఈ జూనియర్ అన్నవాడు మిగతా యూజర్స్కి మెసేజ్లు పెడుతున్నాడు, మీరందరూ కూడా వీడిని వెంటనే ఎక్కడున్నాడు ఏంటన్నది కనుక్కోండి, వెంటనే మనం పోలీసులు తెలియజేయాలి, ఎలాగైనా సరే ఈ నరమేధాన్ని ఆపాలని మెసేజ్లు పెడుతున్నాడు. అలాగే మెహనాజ్ కూడా మెసేజ్లు పెడుతున్నాడు, నువ్వెందుకు ఈ విధంగా చేస్తున్నావు, నీ తల్లిని ఎందుకు చంపావు, నీ నాన్నను ఎందుకు చంపావు, ఈ అవసరం ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ విధంగా చేస్తున్నావని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నాడు. కానీ మెహనాజ్ దేనికి జవాబు చెప్పట్లేదు. ఇలా టైం గడుస్తూ ఉంది. ఈ లోపల ఒక యూజర్ టెక్సాస్ పోలీసులు కూడా సమాచారం అందించాడు. కానీ ఆ పోలీసులు మరి మీరు online game ఆడుతున్నాడు, అతడు ఎవడో తెలియదు, ఏ దేశస్తుడో తెలియదు, అతడి అడ్రస్ తెలియదు, ఇవన్నీ తెలియకుండా పట్టుకోవడం చాలా కష్టమని చెప్పారు. ఇక్కడ యూజర్స్ ఎలాగైనా సరే వాడిని పట్టుకోవాలని పంతం పట్టి మొత్తానికి కనుక్కునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అలా ప్రయత్నాల్లో ఒక అదృష్టం కొద్దీ ఈ ఆడుతున్న యూజర్స్లో ఒకడు కెనడా దేశం నుంచి ఆడుతున్నాడు సంగతి తెలుసుకున్న ఈ జూనియర్, అరే నువ్వు కెనడా దేశం నుంచి ఆడుతున్నావు కదా, ఈ ఐపీ అడ్రస్ నీ కెనడా దేశంలోని టొరంటో దగ్గర అని తేలింది, కాబట్టి నువ్వు కనుక్కోవడం నీకు చాలా ఈజీ, వెంటనే నువ్వు కనుక్కోవడానికి ప్రయత్నించని చెప్పడంతో ఆ యూజర్ కెనడా పోలీసులు సమాచారం అందించారు. ఇక్కడ మెహనాజ్ మళ్ళీ ఒక ఫోటో పోస్ట్ చేశాడు. అది ఒక యువతిది. ఆ తర్వాత ఒక మెసేజ్ పెట్టాడు. ఆ యువతి మొహం కూడా రక్తసిక్తమైపోయింది. ఆ మెసేజ్లో this is my sister అని మెసేజ్ ఉంది. ఇది చూసిన మిగతా యూజర్స్ అందరూ కంగారు పడ్డారు, భయపడ్డారు, ఆందోళన ఇంకెక్కువగా చెందుతున్నారు. ఎందుకంటే ఇక్కడ హత్యల పరంపర కొనసాగుతూనే ఉంది. ఎప్పుడైతే కెనడా పోలీసులకి ఈ విషయం తెలిసిందో వాళ్ళు ఇమీడియట్గా ఆ ఐపీ అడ్రస్ ఉన్న ఆఫీస్కి వెళ్ళారు. వెళ్తే అది ఒక ఇంటర్నెట్ ప్రొవైడ్ సర్వీస్ అన్న సంగతి తెలిసింది. ఇక్కడ మెహనాజ్ అన్నవాడు మీ ఇంటర్నెట్ ప్రొవైడ్ సర్వీస్ని ఉపయోగించుకుంటున్నాడు, ఫీజు ఎలా చెల్లించేవాడు అని అడిగితే వాళ్ళు పేపాల్ అన్న యాప్ ద్వారా చెల్లించాడన్న సంగతి తెలుసుకున్న కెనడా పోలీసులు ఆ యాప్ ద్వారా మెహనాజ్ ఇంటి అడ్రస్ తెలుసుకున్నారు. మెహనాజ్ టొరంటోకి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాడన్న సంగతి తెలుసుకున్న కెనడా పోలీసులు ఇమీడియట్గా మెహనాజ్ని అరెస్ట్ చేయడానికి బయలుదేరి వెళ్తున్నారు. ఇక్కడ మెహనాజ్ మరొక మెసేజ్ పెట్టాడు. మా డాడీ బయటికి వెళ్ళాడు, ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ నా టార్గెట్ మా డాడీదే అని. ఇక్కడ మిగతా యూజర్స్లో కంగారు, ఆందోళన, భయం పెరిగిపోతూ ఉంది. ఇక్కడ కెనడా పోలీసులు మెహనాజ్ని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నారు. కొద్దిసేపు అయిన తర్వాత, అంటే మరో గంట గడిచిపోయిన తర్వాత మెహనాజ్ మరొక ఫోటోని పోస్ట్ చేశాడు. అది ఒక వ్యక్తిది. ఆ వ్యక్తి మొహం కూడా రక్తసిక్తమైపోయింది. ఆ తర్వాత మెహనాజ్ ఒక మెసేజ్ పెట్టాడు, అది this is my dad అని.
టొరంటో పోలీసులు మెహనాజ్ అపార్ట్మెంట్కి దగ్గర చేరుకున్నాడు. మెహనాజ్ మళ్ళీ ఒక మెసేజ్ పెట్టాడు. పోలీసులు వస్తున్నారు, నన్ను అరెస్ట్ చేస్తారు, గుడ్ బై అని మెసేజ్ పెట్టి ఆఫ్లైన్లోకి వెళ్ళిపోయాడు. కెనడా పోలీసులు ఆ అపార్ట్మెంట్ రెండో అంతస్తులోకి వెళ్లారు. ఫ్లాట్ లోపలికి ప్రవేశించారు. హాల్లో ఒక డెడ్ బాడీ పడి ఉంది. మిగతా రూముల్లో మూడు డెడ్ బాడీలు పడి ఉన్నాయి. ఈ నాలుగు డెడ్ బాడీల్లో ముగ్గురు మహిళలవి, ఒక పురుషుడిది. పోలీసులు మరో గదిలోకి వెళ్లారు. గదిలోకి వెళ్ళిన వెంటనే అక్కడ ఒక యువకుడు కుర్చీ మీద కూర్చున్నాడు. ఎదురుగా టేబుల్ ఉంది. టేబుల్ పైన కంప్యూటర్ ఉంది. కంప్యూటర్ మీద ఏదో పని చేసుకుంటున్నాడు. పోలీసులు ఆ యువకుడు వైపు కదులుతున్నారు. ఆ యువకుడు వెనక్కి తిరిగి, నా పేరే మెహనాజ్, మీరు నా కోసం వెతుకుతున్నారు, పదండి అని అన్నాడు. పోలీసులు మెహనాజ్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నువ్వు ఎందుకు నీ తల్లిని, తండ్రిని, చెల్లెల్ని, నానమ్మని చంపావని అడిగితే మెహనాజ్ జరిగిన కథంతా చెప్పాడు. అదేంటంటే మెహనాజ్ తల్లిదండ్రుల పేరు మునిరాజ్, ముంతాజ్ బేగం. నిజానికి ఈ తల్లిదండ్రులు స్వస్థలం బంగ్లాదేశ్. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మెహనాజ్ తల్లిదండ్రులు కెనడాకి వలసొచ్చారు. అక్కడే స్థిరపడిపోయారు. కెనడాలో స్థిరపడిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో మెహనాజ్ పుట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో మెహనాజ్ చెల్లెలు మనీషా పుట్టింది. తల్లిదండ్రులు కూతుర్ని డాక్టర్ చేయాలనుకున్నారు. కొడుకు మెహనాజ్ని ఇంజనీరింగ్ చేయాలనుకున్నారు. కూతురు పెరిగి పెద్దదైంది. స్కూల్ చదువులో ఫస్ట్ వచ్చింది. కానీ కాలేజీకి వచ్చేసరికి డ్రగ్స్కి అలవాటు పడింది. ఆ తర్వాత డాక్టర్ కాలేకపోయింది. అప్పుడు తల్లిదండ్రుల ఆశలన్నీ కొడుకు మీద పెట్టుకున్నాడు. కొడుకు ఇంజనీరింగ్ అవుతే తమ ఆశలు తీరుస్తాడు, కొడుకు తమ పేరు నిలబెడతాడని ఆశపడ్డారు. మెహనాజ్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాడు, కానీ ఫెయిల్ అయిపోయాడు. సీట్ రాలేదు. నెక్స్ట్ ఇయర్ రాశాడు, మళ్ళీ ఫెయిల్ అయిపోయాడు. కెనడాలో యార్క్ అనే ఇంజనీరింగ్ యూనివర్సిటీ ఉంది. ఆ యూనివర్సిటీలో సీట్ తెచ్చుకుంటే తమ కొడుకు భవిష్యత్తు ఆనందమయంగా ఉంటుంది, ఇక ఎటువంటి కష్టాలు ఉండవు. అందుకే ఒరే నువ్వు యార్క్ యూనివర్సిటీలో సీట్ తెచ్చుకోరా అని చెప్పాడు. కానీ రెండుసార్లు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసినా కూడా ఫెయిల్ అయిపోయాడు. యార్క్ యూనివర్సిటీలో సీట్ దొరకలేదు. దాంతో తల్లిదండ్రులకి ఏం చెప్పాలి? ఈ విషయం తెలిస్తే తల్లిదండ్రులు బాధపడతారు. అందుకే మెహనాజ్ ఓ నిర్ణయానికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత తనకి యార్క్ యూనివర్సిటీలో సీటు దొరికిందని అబద్ధం చెప్పాడు. దాంతో తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయారు. చాలా హ్యాపీగా, గర్వంగా ఫీల్ అయ్యారు. తమ కొడుక్కి యార్క్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది, ఇక తమ కొడుకు భవిష్యత్తు ఆనందమయంగా ఉంటుంది, ఇక ఎటువంటి కష్టాలు ఉండవని అనుకున్నారు. కానీ ఇక్కడ తల్లిదండ్రులకి అబద్ధం చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలి? అందుకే మెహనాజ్ మరొక ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యాడు. అది ఒక యావరేజ్ ఇంజనీరింగ్ కాలేజ్. అక్కడ కూడా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాడు. రెండు మూడు సెమిస్టర్లు ఫెయిల్ అయిపోయాడు. దాంతో ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళడానికి వీల్లేదు.
ఈ విషయాలన్నీ ఇంట్లో తెలియదు. అందుకే పొద్దున్ననగా యార్క్ ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పి ఇంటి నుంచి బయటపడేవాడు. ఇంటి నుంచి బయటపడిన తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళేవాడు, అక్కడ టైంపాస్ చేసేవాడు. తర్వాత జిమ్కి వెళ్ళేవాడు, అక్కడ టైంపాస్ చేసి సాయంత్రం కల్లా ఇంటికి చేరుకునేవాడు. అలా ప్రతిరోజు కాలేజ్కి వెళ్తున్నానని చెప్పి షాపింగ్ మాల్లో, జిమ్లో టైంపాస్ చేసి ఇంటికి వస్తూ ఉండేవాడు. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఇలాగే ఇన్ కాలేజ్కి వెళ్తున్నానని చెప్పి షాపింగ్ మాల్కి వెళ్ళాడు. అక్కడ కొంతమంది ఇంటర్నెట్లో ఆన్లైన్ గేమ్లు ఆడుతూ ఉంటే తను కూడా వెళ్ళి పర్ఫెక్ట్ వరల్డ్ వైడ్ అన్న ఆన్లైన్ గేమ్ను ఆడాడు. క్రమక్రమంగా ప్రతిరోజు అదే గేమ్ని ఆడడం మొదలుపెట్టాడు. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచాయి. అలా నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక్కడ తల్లిదండ్రులు ఎప్పుడెప్పుడు తమ కొడుకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఇంజనీరింగ్ పట్టా చేతికి తెచ్చుకుంటాడు, ఇక ఉద్యోగం వచ్చేస్తుంది, జీవితం అంతా చాలా హ్యాపీగా గడిచిపోతుందని, అరే మరి నీకు ఇంజనీరింగ్ పట్టా ఎప్పుడు చేతికి వస్తుంది, ఆ రోజు మేము కూడా వచ్చి మేము కళ్ళారా నువ్వు ఇంజనీరింగ్ పట్టా అందుకుంటుంటే చూడాలని ఉంది అని చెప్పడంతో చేసేది ఏమీ లేక మెహనాజ్, నాన్న జూలై ఇరవై ఎనిమిదో తారీఖు గ్రాడ్యుయేషన్ డే, కాన్వికేషన్ డే, ఆ రోజు నాకు ఇంజనీరింగ్ పట్టా చేతికి ఇవ్వబోతున్నారని చెప్పడంతో తల్లిదండ్రులు చాలా హ్యాపీగా గర్వంగా ఫీల్ అయ్యారు. అయితే ఆ రోజు మేము కూడా వస్తాం, మా కళ్ళారా నువ్వు ఇంజనీరింగ్ పట్టా చేతికి అందుకోవడం మేము చూస్తామని చెప్పడంతో మెహనాజ్ గొంతులో పచ్చి వెలక పడ్డట్టయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ మెహనాజ్ తల్లిదండ్రులు తమ కొడుకు ఇంజనీరింగ్ పట్టా అందుకుంటున్నాడన్న సంతోషంతో ఒక గ్రాండ్ పార్టీ అరేంజ్ చేశారు. దానికి బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ పిలిచారు. అందరి ముందర తమ కొడుకు ఇంజనీరింగ్ పట్టా అందుకోబోతున్నాడు, పలానా జులై ఇరవై ఎనిమిదో తారీఖు, మాకు ఎంతో ఆనందంగా ఉందని గర్వంగా ఆనందంగా అందరి ముందర ప్రకటించేశారు. ఇక్కడ మెహనాజ్ ఏం చేయాలో పాలుపోలేదు, ఏం చేయాలో తోచలేదు. రేపొద్దున్న తను యార్క్ ఇంజనీరింగ్ కాలేజీలో సీటు తెచ్చుకోలేదు, అక్కడ చదవట్లేదు, పైగా సెమిస్టర్లో ఫెయిల్ అయిపోయాడు అన్న సంగతి తెలిస్తే తల్లిదండ్రులు చాలా బాధపడతారు, అందరి ముందర తల కొట్టేసినట్టు అవుతుంది, వాళ్ళకి అవమానంగా ఉంటుంది అని ఆలోచించాడు. తీవ్రంగా ఆలోచించి ఆలోచించి ఒక దారుణ నిర్ణయానికి వచ్చాడు. అదే తన కుటుంబ సభ్యులందరినీ హత్య చేయాలని. అందులో భాగంగా ఈ పర్ఫెక్ట్ online game ఆడుతూ ముందుగా తన హల్లిని తల్లిని హత్య చేశాడు. ఆ తర్వాత పిక్చర్ పోస్ట్ చేశాడు, మెసేజ్ పెట్టాడు. ఆ తర్వాత తన గ్రాండ్ మదర్ని హత్య చేశాడు. ఆ తర్వాత పిక్చర్ పోస్ట్ చేశాడు, మెసేజ్ పెట్టాడు. వీళ్ళిద్దరినీ హత్య చేసినప్పుడు చెల్లెలు, ఫాదరు బయటికి వెళ్ళారు. ఆ తర్వాత బయటికి వెళ్ళిన చెల్లెలు ఇంటికి వచ్చింది. చెల్లెల్ని చంపేశాడు, పిక్చర్ పోస్ట్ చేశాడు, మెసేజ్ పెట్టాడు. తండ్రి కూడా బయట నుంచి ఇంటికి వచ్చాడు. ఒక రాడుతో తండ్రి తల మీద కొట్టి కత్తితో గొంతు కోసి హత్య చేశాడు. ఆ తర్వాత పిక్చర్ పోస్ట్ చేశాడు, మెసేజ్ పెట్టాడు. ఈ కథంతా విన్న తర్వాత పోలీసులు, అరే నువ్వు ఎక్కడ ఇంజనీరింగ్ కావట్లేదు అన్న సంగతి నీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారు, అందరి ముందర అవమానానికి గురవుతారని వాళ్ళందరినీ చంపేశావు. వాళ్ళందరినీ చంపేసే బదులు నువ్వే చచ్చిపోతే బాగుంటుంది కదా అంటే మెహనాజ్, అవును సార్, నేనే చచ్చిపోదామని ముందర అనుకున్నాను, కానీ ధైర్యం సరిపోలేదు, అందుకే నా కుటుంబ సభ్యులందరినీ చంపేశానని చెప్పాడు. తర్వాత పోలీసులు, కేసు అది నమోదు చేశారు, కోర్టులో సబ్మిట్ చేశారు. కోర్టు జడ్జి మెహనాజ్కి నలభై సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఈ నలభై సంవత్సరాల కాలంలో ఒక్క రోజు ఒక్క గంట కూడా పెరోల్ మీద బయటికి రాకో రావడానికి రావడానికి వీల్లేదని షరతు కూడా పెట్టింది. ప్రస్తుతం మెహనాజ్ వయసు ఇరవై సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు. నలభై సంవత్సరాల తర్వాత అంటే అప్పుడు మెహనాజ్ వయస్సు అరవై ఆరు సంవత్సరాలు ఉంటుంది. అరవై ఆరు సంవత్సరాల వయస్సులో జైలు నుంచి విడుదలై బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత మెహనాజ్ మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది? మళ్ళీ హత్యలు చేస్తాడా, మామూలు మనిషి అయ్యి మళ్ళీ మామూలుగా జీవిస్తాడా అన్నది మెహనాజ్కి పైన నా భగవంతుడికే తెలియాలి. అలా ఒక కొడుకు తన ఇంజనీరింగ్ కాలేదన్న సంగతి ఎక్కడ తల్లిదండ్రులు తెలిస్తే వాళ్ళు బాధపడతారు, అందరి ముందర అవమానానికి ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో కుటుంబ సభ్యుల్ని, తల్లిని, తండ్రిని, చెల్లెల్ని, నానమ్మనే చంపేశాడు. కాబట్టి ఏ కొడుకు కూడా అబద్ధం చెప్పకూడదు. అలాగే పేరెంట్స్ కూడా కొడుకు మీద, పిల్లల మీద ప్రెషర్ పెట్టకూడదు. నువ్వు ఇంజనీరింగ్ కావాలి, డాక్టర్ కావాలని. ఇంజనీరింగ్ అవుతాడు, కాకపోతే ఇంకో కోర్సు అవుతాడు, డాక్టర్ కాకపోతే మరొక కోర్సు అవుతాడు. అలా ప్రపంచంలో మన దేశంలో ఎన్నో కోర్సులు ఉన్నాయి. కానీ ఒత్తిడి తీసుకురావడం వల్ల బహుశా వీడి ఆ విధంగా ప్రవర్తించాడా? కానీ ఆ విధంగా చేయకుండా ఉండాల్సింది, కానీ చేసేసాడు. ఇప్పుడు ఎవరు ఏమీ చేయలేం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.